Welcome to NML news channel. విస్సన్నపేటలో కొందరు యువత మత్తు పదార్థాలకు బానిసై విచక్షణ కోల్పోయి విచక్షణ రహితంగా హంగామా సృష్టించడం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. విస్సన్నపేట బీజేఆర్కు చెందిన కొందరు యువకులు మత్తు పదార్థాలు తీసుకొని బస్టాండ్ దగ్గరకు వచ్చి ప్రధాన రహదారి ప్రక్కన ఉన్న ఒక మెడికల్ హాల్ దుకాణం యాజమాన్యంపై దురుసుగా వ్యవహరించడమే కాక మారణ ఆయుధాలు చూపించి బెదిరిస్తూ అక్కడకు వచ్చిన వారిని కిరాతకంగా కొట్టడంతో ప్రాణభయంతో పరుగులు తీసి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లు సమాచారం. విషయం అక్కడకు చేరుకున్న కొందరు సదరు పోలీస్ స్టేషన్కు సమాచారం కూడా జరిగింది. బాధిత వ్యక్తి ఉదయం పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వక కంప్లైంట్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. మత్తు పదార్థాలు తీసుకున్న యువకులు సుమారు 17 సంవత్సరాల వయసు వారు కావటం గమనార్హం.
మామూలుగా తీను కదా, మామూలుగా చెప్పు.
వీడితో పాటు ఇంకోడు ఎవడో కావాలి నాకు. ఎక్కించుకున్నవాడు తెలియదండి.
బస్ స్టాండ్ దగ్గర.
ఈ బండి మీద వచ్చావురా, ఈ బండి మీద వచ్చావురా, ఈ బండి మీద వచ్చావు. ఆ నాకు కావాలి. ఆ నా కొడుకు ఎవరు కొట్టాడో నా అర్జున్ వాడు రాముడు అతను లోకల్.
మామూలుగా తీను కదా, మామూలుగా చెప్పు.
వీడితో పాటు ఇంకోడు ఎవడో.